సాధారణంగా మనం గ్రామాల్లో చూస్తూ ఉంటాం, ఒక ఈజీఎస్ కార్యకర్త తను గ్రామంలో ఉపాధి హామీలో పనిచేసే ఒక అదనపు, అంటే ఎలాంటి పని చేయకుండా అదనంగా ఒక హాజరు వేసి ఒక వంద రూపాయలు నొక్కాలనే ప్రయత్నం చేస్తే ఆమెను ఉద్యోగం నుండి తొలగిస్తాం. అదేవిధంగా ఒక పంచాయతీ సెక్రటరీనో లేకపోతే ఒక పోలీస్ వ్యవస్థలో పనిచేసే కానిస్టేబుల్ ఒక ఉద్యోగం, లేకపోతే రెవెన్యూ వ్యవస్థలో పనిచేసే ఉద్యోగం ఒక వంద రూపాయలు లేదా కొంత అమౌంట్ లంచంగా స్వీకరించాలనే ప్రయత్నం చేస్తే ఏసీబీ అధికారుల చేత దాడులు చేయించి మరి మనము అరెస్టు చేయిస్తాం, ఉద్యోగం నుంచి తొలగించే ప్రయత్నం చేస్తాం. అలాంటిది ఒక రాష్ట్రానికి రాష్ట్రం యావత్తు ఒక జాతీయ పార్టీ ఎన్నికల్లో అవకతవకలు పాట్లా బా పాల్పడితే అది గ్రహించిన ఒక ముఖ్యమైన నేత దానిని ఫిర్యాదు చేయాల్సింది పోయి విదేశాల్లో విదేశీయులకు ఫిర్యాదు చేయడు. సాధారణంగా ఫిర్యాదు ఎక్కడ చేయాలి? ఎలక్షన్ కమిషన్కు చేయాలి, లేదా సుప్రీంకోర్టులో చేయాలి, లేదా హైకోర్టులో చేయాలి. అంటే చూడండి, అంటే దాని అర్థము ఇతను ఆ యొక్క రాజకీయ పార్టీకి అమ్ముడు పోయాడా అనేది సర్వత్రా వినిపిస్తున్న అనుమానాలు. ఇవి నావి కాదు, జనాల నుండి వస్తున్న అనుమానాలు మాత్రమే. ఎందుకంటే ఇటీవల రాహుల్ గాంధీ అంటే దేశ ప్రధా దేశంలోని ఈ భారతదేశ సార్వభౌమాధికారాన్ని దాదాపు యాభై ఐదు సంవత్సరాల పాటు పాలించిన ఏకైక కుటుంబం గాంధీల కుటుంబం నుంచి వచ్చిన వారసుడు, భావి భారత ప్రధానిగా చెప్పుకొనగలిగే అత్యున్నత ప్రతిపక్ష నేత. ఇలాంటి వ్యక్తి MAHARASTRAలోని మొన్న జరిగిన నాలుగు రాష్ట్రాలకు జరిగిన ఎలక్షన్లలో MAHARASTRAలో అత్యధిక అవినీతి జరిగిందని చెప్పి ఆయన గ్రహించడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని ఆయన నేరుగా మన దేశంలో కానీ మన దేశ న్యాయ వ్యవస్థలో కానీ సంబంధిత శాఖలో ఫిర్యాదు చేయడం కానీ చేయలేదు. దీనిని ఇటీవల బోస్టన్లో జరిగిన, అమెరికాలోని బోస్టన్లో జరిగిన ఒక ఆయనకు సంబంధించిన ఒక సమ్మిట్లో ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటల సారాంశాన్ని కనుక మనం గ్రహించినట్లయితే MAHARASHTRA ఎన్నికల్లో అత్యంత అక్రమాలు చోటు చేసుకున్నాయని, అంటే జనాభా కంటే ఎక్కువగా ఉన్న జనాభా వంద అయితే దాదాపు సామెతగా ఉదాహరణకు ఒక జనాభా వంద అయితే జనాభా కంటే ఎక్కువగా పోలింగ్ నమోదయ్యిందని చెప్పి ఆయన బోస్టన్లో జరిగిన ప్రవాస భారతీయ సమ్మిట్లో జరిగిన ఒక సమావేశంలో ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. వాస్తవానికి బోస్టన్ సమావేశము ప్రవాస భారతీయుల పేరుతో ఏర్పాటు చేసిన సమావేశమే అయినప్పటికీ కానీ అక్కడ ప్రవాస భారతీయుల కంటే ఎక్కువగా కొన్ని డీప్ స్టేట్ వ్యక్తులు కావచ్చు, ఇండియా బ్రేకింగ్ వ్యక్తులు కావచ్చు, అంటే మన భారతదేశము ఇంటెలిజెన్స్ రా వర్గాలు ఏదైతే ఇండియా భారత వ్యతిరేకులుగా గుర్తించడం జరిగిందో వారందరితో ఆ సభ నిండిపోయింది. ఆ సభలో ఆయన మాట్లాడిన అంశం ఏమిటంటే, MAHARASTRAలో జరిగిన ఎలక్షన్లలో జనాభా కంటే ఎక్కువగా పోలింగ్ శాతం జరిగింది, అందువల్లనే మా పార్టీ ఓడిపోయింది. సరే, అది నిజమే అనుకుందాం. కానీ ఆయన చేయాల్సిన మొదటి పని ఏమిటి? ELECTION COMMITION, Maharashtra ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయాలి. లేదు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆయన యొక్క ఫిర్యాదును స్వీకరించలేదు, జాతీయ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయొచ్చు. లేదు, వారు కూడా ఆయన ఫిర్యాదును స్వీకరించలేదు, నేరుగా సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేయవచ్చు. అంటే ఇంతటి వెసులుబాటులు వెసులుబాటు ఉండంగా భారతదేశం లోపల కాకుండా ఇది ఆంతరంగిక సమస్యను ఆంతరంగిక వ్యవస్థల్లో మనం నియమించుకున్న వ్యవస్థల్లో కాకుండా ఏమాత్రం సంబంధం లేని ప్రవాస భారతీయులు అది అమెరికాలో మాట్లాడడం వల్ల దాని యొక్క ఉద్దేశం ఈయన నిజంగానే ఒక జాతీయ పార్టీకి అమ్ముడు పోయాడా అనే సందేహాలు వస్తున్నాయి. ఎందుకంటే నిన్న జరిగిన వక్ఫ్ బోర్డు ఎలక్షన్, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన సవరణ తీర్మానాల్లో కూడా ఆయన పార్లమెంటులో వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు. కేవలం ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్లు చేయడం జరిగింది, లేదా బహిరంగ సభల్లో దానికి సంబంధించిన వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. వక్ఫ్ బోర్డు తీర్మానాలు జరిగే పార్లమెంటులో కానీ రాజ్యసభలో కానీ ఆయన కానీ ఆయన యొక్క సోదరి ప్రియాంక కానీ ఎటువంటి వాదనలు వినిపించలేదు. అంటే చట్టాలు తయారు చేసే వాదనలు వినిపించే చోట వినిపించకుండా కేవలం బహిరంగంగా ప్రజలను రెచ్చగొట్టడం కోసం, ఒక విధమైన నెరేటివ్ వాతావరణాన్ని సృష్టించడం కోసం ఆయన వ్యాఖ్యలు చేశాడే తప్ప నిజంగా వక్ఫ్ బోర్డు బిల్లును ప్రభుత్వం ద్వారా రావడాన్ని అడ్డుకోవడానికి ఉద్దేశించినట్లయితే ఆయన తన వాదనలు గట్టిగా వినిపించగలిగేవాడు అనే వాదనలు కూడా ప్రజల నుండి వస్తున్నాయి.
అయితే ఇదే సమయంలో ఈ MAHARASTRA ఎన్నికలను కనుక చూసుకున్నట్లయితే దాదాపు ఈ ఎన్నికల్లో ఎనభై తొమ్మిది ఫిర్యాదులు మాత్రమే, ఆయా వ్యక్తిగత ఫిర్యాదులు మాత్రమే ఎన్నికల సంఘానికి అందాయి. మరి ఇంత పెద్ద కుట్ర జరిగినప్పుడు రాహుల్ గాంధీ గారు ఎందుకు ఫిర్యాదు చేయలేదు అంటే, జాతీయ స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న భాజపాకు ఈయన వ్యక్తిగతంగా లొంగిపోయాడా లేదా అమ్ముడు పోయాడా? ఎందుకంటే ఇటు వక్ఫ్ బోర్డు సమయంలోనూ బిల్లుకు వ్యతిరేకంగా నోటి ద్వారా మాట్లాడాడే తప్ప అసలు చట్టం చేయాల్సిన చోట ఒక్క మాట మాట్లాడలేదు. అదే ఇంత పెద్ద నేరం జరిగిందని మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించిన ఫిర్యాదును ఏ ఏ శాఖల్లోనైతే చేయాలో ఆయా శాఖల్లో చేయకుండా తన మిత్రులు, అంటే ఇప్పుడు ప్రవాస భారతీయులు అమెరికాలో బోస్టన్ ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్న సమావేశంలో మాత్రము ఆయన వ్యక్తిగత యొక్క అనుభవాన్ని పంచుకున్నాడు. ఇంతటి పెద్ద నేరం జరిగితే ఎందుకు ఫిర్యాదు చేయలేదు అంటే తను ఖచ్చితంగా దాదాపుగా అధికార పార్టీకి ప్రతిపక్ష నేతగా అమ్ముడు పోయాడా అనేది అనుమానాలు ప్రజల నుండి వస్తున్నాయి. అంటే ఆయన్ని నమ్ముకున్న వ్యక్తులు ఇప్పుడు ఎక్కడికి పోవాలి? ఆయన్ని మాత్రమే తమ ప్రతినిధిగా, అంటే భాజపాకు వ్యతిరేకంగా నినదిస్తున్న CONGRESS పార్టీకి అధ్యక్షుడైనటువంటి రాహుల్ గాంధీ గారే అధికార భాజపా ప్రభుత్వానికి అమ్ముడు పోతే తమబోటి వారి పరిస్థితి ఏమిటి అనేది కూడా ఇక్కడ లక్ష డాలర్ల ప్రశ్నగా వారిని వేధిస్తోంది. దీనికి సమాధానం కాలమే చెప్పాలి. చూద్దాం ఏం జరుగుతుందో. ఎంతకు ఏమైనా అప్పటికి కూడా రాహుల్ గాంధీ గారు చేసింది ముమ్మాటికి తప్పే. తను ఏదైతే అక్రమం జరిగింది అని చెబుతున్నాడో ఆ అక్రమాన్ని ఇక్కడ శాఖల ద్వారా ఫిర్యాదు చేసి నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉండేది. ఎందుకంటే చూడండి, దాదాపు రెండు గంటల్లోనే ఆయన చెప్పిన దాన్ని విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కేవలం రెండంటే రెండు గంటల్లో అరవై లక్షల ఓటర్ల నమోదును చేశారంట. ఎలా సాధ్యపడుతుంది? ఒకవేళ రెండు లక్షల ఓటర్లను ఏకబిగిన ఒక రెండు లక్షల ఓటర్లను ఏకబిగిన ఇంటర్నెట్లో అప్లోడ్ చేసినట్లయితే ఆ సైట్ ఉంటుందా? క్రాష్ అవ్వదు? అంటే ఇలాంటి అసంబద్ధమైన ఆలోచనలు లేదా ఇలాంటి అసంపూర్ణమైన ఆధారాలు లేనటువంటి ఫిర్యాదులు లేదా అపవాదులు చేస్తున్నటువంటి వ్యక్తిని ఏ విధంగా మనము అనుకోవాలి? పోనివ్వండి, అది భారత గడ్డ మీద కాకుండా విదేశీ గడ్డ మీద, అంటే ఇక్కడ జరుగుతుంది అన్యాయము అని చెబితే విదేశీయులు మనల్ని నవ్వి పోదురుగాక నాకేటి సిగ్గు అనే విధంగా, అంటే పలుచన చేసే విధంగా భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని పలుచన చేసే విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబు?
అంటే దాదాపుగా ఆయన ప్రతిపక్ష నేతనే కావచ్చు, కానీ ఆయన వెళ్ళింది భారతదేశపు ప్రతిపది ప్రతినిధిగా, ప్రతిపక్ష నేత ప్రతినిధిగా ఆయన హోదాలో అక్కడ సమావేశంలో పాల్గొన్నారు. ఇక్కడి రాజకీయ సమస్యలు ఏమైనా ఉండొచ్చు, కానీ ఆయన మాట్లాడాల్సింది భారతదేశపు ఔన్నత్యాన్ని నిల నిలబెట్టే మాటలు. అవి కాకుండా భారతదేశాన్ని తక్కువ చేసి కించపరిచే మాటలు ఆయనకు ఈ మధ్య పరిపాటిగా మారింది. దీన్ని ప్రజలే గ్రహిస్తారో లేదా నిజంగానే ఆయన భాజపాకు అమ్ముడుపోయి ఈ విధంగా చేస్తున్నాడా అనేది కూడా మనము తేల్చుకోవాల్సిన అంశం ఉన్నది. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులందరికీ కూడా janam gonthuను పరిచయం చేయండి.